హాయ్ హలో ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అందరికీ హ్యాపీ కనుమ. ఇది కనుమ రోజు షూట్ చేసినటువంటి వ్లాగ్ అండి. సో మెయిన్ సంక్రాంతి రోజు వేసిన ముగ్గు చాలా అంటే చాలా సూపర్బ్గా ఉంది. సో మేము సంక్రాంతి పండుగ రోజు ఇంట్లో లేము, మా కిందున్న వాళ్ళు అయితే వేశారండి ముగ్గు, చాలా బాగా వేశారు. సో దీనికంటే ముందు వీడియోలో నేను మీకు ఆ క్లిప్ అయితే యాడ్ చేశాను. సో ఈరోజైతే ఈ వీడియోలో చూపించట్లేదు. అండ్ సంక్రాంతి రోజు వేసిన ముగ్గును డిస్టర్బ్ చేయకుండా కనుమ రోజు కూడా ఒక రథ ముగ్గు వేయాలి. సో రథ ముగ్గు వేసి అది అలా బయటకు పోతున్నట్టు చూపించాలి అండ్ దిష్టి తీయాలని మా వారికి ఎవరో చెప్పారట. సో మా వారు వచ్చి మాకు చెప్తున్నారు అలా వేయాలి చేయాలి అని. సో మేమైతే కురివి టెంపుల్కి వెళ్దాము అని సడన్గా మాకు ఫోన్ వచ్చేసరికి కురివి టెంపుల్కి వెళ్దామని రెడీ అవుతున్నామండి. సో నేను వచ్చేలోపు మా మా పాపతో అయితే ముగ్గు వేయిస్తున్నారు. సో ముగ్గు వేసిన తర్వాత ఫినిషింగ్ టచ్ నేను ఇవ్వాలి, అంటే రథం బయటకు పోయేటట్టు వేయాలని. సో నేనైతే అలా రెండు గీతలు అయితే గీసాను. సో ఫైనల్గా అయితే కనుమతో మన సంక్రాంతి పండగ అయిపోయినట్టే కదా. సో నాకు తెలిసి అందరూ పండగ చాలా బాగా జరుపుకున్నారని అనుకుంటున్నాను. సో ఈరోజు వ్లాగ్ అయితే కురివి టెంపుల్ మీతో, అంటే కురివికి మా జర్నీ ఎలా స్టార్ట్ అయింది, కురివి టెంపుల్లో దైవ దర్శనం ఎలా జరిగింది అండ్ కురివి టెంపుల్ ఎక్కడుంది, ఎలా ఉంటుంది, లొకేషన్స్ కంప్లీట్గా ఈ వీడియోలో అయితే మీతో షేర్ చేయదలుచుకున్నానండి. సో ఫ్రెండ్స్, అంతకంటే ముందు మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఒక లొకేషన్ని చూపించడం కూడా నేనైతే ఒక కంటెంట్గా భావిస్తాను. ఒక మంచి అంటే ఒక మంచి లొకేషన్ మీతో షేర్ చేస్తున్నాను, తెలియని వాళ్ళకి చూపిస్తున్నాను. సో ఇది ఒక మంచి వీడియోగానే నేనైతే భావిస్తున్నానండి. సో మీరు కూడా ఓకే అనుకుంటే ఇలాంటి వీడియోస్ అనేక, అంటే మల్టిపుల్ వీడియోస్, ఒక ప్రొడక్ట్స్ గురించి కానివ్వండి, టెంపుల్స్ గురించి కానివ్వండి, సో ఏదైనా లొకేషన్స్ మా ఏరియాకి సంబంధించిన రెస్టారెంట్స్ కానీ షాపింగ్ మాల్స్ కానీ ఇలా ప్రతి ఒక్కటి నా నా ఛానల్లో అయితే ప్రతి ఒక్క వీడియో మ్యాక్సిమం షేర్ చేయడానికైతే నేను తప్పకుండా ట్రై చేస్తానండి. మీకైతే ఖచ్చితంగా మన ఛానల్ అయితే నచ్చుతుంది, నేను చెప్తున్నాను. సో ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నాకు ఒక పాత ఛానల్ ఉండే, అది అనుకోకుండా పోవడం వల్ల నేను ఈ కొత్త ఛానల్ని స్టార్ట్ చేయాల్సి వచ్చింది. సో ఫైనల్గా అయితే మేమైతే రెడీ అయ్యామండి. అండ్ మా పాప కూడా వాటర్ బాటిల్ నింపుతుంది. సో ఒకరోజు కూడా నేను మా హోమ్ టూర్ అయితే మీకు చూపించదలుచుకున్నాను. సో చూద్దాము, అది కూడా త్వరలో అయితే వీడియో షేర్ చేస్తాను. అండ్ మా గృహప్రవేశం వీడియో కూడా ఉందండి, చెప్పడం మర్చిపోయా. దాన్ని ఎప్పటి నుంచో ఎడిట్ చేద్దాం చేద్దాం చేద్దామని నాకు అసలు టైం సరిపోవట్లేదు. బట్ షార్ట్ టైంలో అయితే నేను మీతో షేర్ చేసుకోవడానికి అయితే తప్పనిసరిగా ప్రయత్నం అయితే చేస్తాను ఫ్రెండ్స్. సో మేము ఫైనల్గా అయితే మా జర్నీ స్టార్ట్ అయిపోయాము. సో మేము వెళ్తున్న రూట్లో మాకు దగ్గరలో చూసారా, అంటే మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉండొచ్చు. సో మేము ఉండే కొత్తగూడెం ఏరియా దగ్గరలో, కొత్తగూడెం అంటే తెలుసు కదా, భద్రాద్రి కొత్తగూడెము రైల్వే స్టేషన్ అందరికీ ఐడియా ఉండొచ్చు. సో అదైతే మాకు ఇక్కడ ఏమంటారు దాన్ని, టచ్ అవుతుందన్నమాట మేము వెళ్ళే రూట్లో. సో అదొక చిన్న క్లిప్ అయితే మీకు చూపించాను, చాలా బాగుంది కదా చూడడానికి. సో ఫ్రెండ్స్, మేము హైవే రూట్ మీద నుంచి వెళ్తున్నామండి. వెళ్తూ వెళ్తూ యాక్చువల్గా మేము మార్నింగ్ టిఫిన్ చేసాం. బట్ మా బాబు మళ్ళీ నాకు టిఫిన్ కావాలని చెప్పేసరికి అక్కడ మేము వెళ్తున్న రోడ్లో ఇల్లెందు దగ్గర ఆగాము. ఇల్లెందులో మాకైతే మంచి హోటల్ ఎక్కడా కనిపించలేదు. సో ఇక్కడైతే ఆగి వాడికి ఒక ప్లేట్ గారె అయితే తీసుకున్నాము. ఇక మేము వెళ్తున్న రూట్లో పైగా టైం కూడా దాదాపుగా లెవెన్ థర్టీ నియర్లీ ట్వెల్వ్ అవుతూ ఉందండి. సో ఆ టైంలో పెద్దగా టిఫిన్స్ కూడా ఏమి ఉండవు కదా. సో బాబుకు టిఫిన్ తీసుకుందామని అక్కడ ఆగాము. అండ్ దాని పక్కనే టిఫిన్ బండి పక్కనే ఒక చిన్న ఫ్యాన్సీ షాప్ ఉండే. సో మా పాప నాకు రింగ్ కావాలని చెప్పేసరికి, నాకంటే నాకు కాదు తనకు రింగ్ కావాలని చెప్పేసరికి అక్కడ ఆగాము. సో ఎంత చెప్పినా నా మాట వినలేదండి. వద్దు అవి పాడైపోతాయి, అవి వేస్ట్ అని చెప్పిన నా మాట వినలేదు. సరే పోయేదేముంది, చిన్న వస్తువు కదా కోరుకుంది, సరే తను కూడా హ్యాపీగా ఉండాలని ఒక రింగ్ అయితే తీసుకున్నాము. దాని కాస్ట్ ఎంత అనుకుంటున్నారు, ట్వంటీ రూపీస్ అండి. బట్ చూడ్డానికి సిల్వర్ రింగ్ లాగా బాగుంది. సో ఫైనల్గా అయితే మేము మా జర్నీ మళ్ళీ కంటిన్యూ చేసాము అండ్ వచ్చేసాము. ఫైనల్గా టెంపుల్కి అయితే వచ్చేసాము. సో ఇది వచ్చేసి కురివి వీరన్న టెంపుల్ అండి. చాలామందికి ఐడియా ఉండొచ్చు, ఎందుకంటే చాలా పవర్ఫుల్ టెంపుల్ అంటారు. ఇక్కడ కోరిన ప్రతి ఒక్క కోరిక తీరుతుంది అండ్ చాలా మంచి జరుగుతుందని జనాలు అయితే సెంటిమెంట్గా ఫీల్ అవుతారు. సో ఫ్రెండ్స్, మేమైతే స్పెషల్గా ఇక్కడ ఎప్పుడు మొక్కుకోలేదండి. సో ఇక్కడ అంటే మేక కటింగ్ అలాంటివి అయితే ఎప్పుడు చేయలేము. మేము ఎక్కువ పాల్వంచలో పెద్దమ్మ తల్లి టెంపుల్ ఉంటుంది కదా, సో అక్కడ సమ్మక్క సారక్క అండ్ మా కుల దేవతలు ఇలాంటి వాటికైతే మేక కటింగ్ చేస్తాము. సో ఇక్కడైతే ఇప్పటివరకు ఎప్పుడు మొక్కుకోలేదు. సో ఇక్కడ సడన్గా మేము రావడానికి కారణం ఏంటి అంటే, మా పెద్ద ఆడపడుచు వాళ్ళు వాళ్ళు ప్రోగ్రామ్ ఫిక్స్ చేసుకున్నారంట. వాళ్ళు ఎర్లీ మార్నింగ్ అంటే అనుకోకుండా ఫిక్స్ చేసుకోవడం వల్ల మాకు కూడా అనుకోకుండా మార్నింగ్ కాల్ చేశారు. మేము ఆల్రెడీ డ్యూటీకి రెడీ అయ్యా, బట్ కాల్ రావడం వల్ల ఆగిపోవాల్సి వచ్చింది. సో ఫైనల్గా టెంపుల్కి వచ్చేసాము. ఇదంతా టెంపుల్ సరౌండింగ్స్ ఏరియా అండి. మేము కారు టెంపుల్కి బ్యాక్ సైడ్ కార్ పార్క్ చేసేసిన తర్వాత టెంపుల్ ముందు అయితే పువ్వులు కొబ్బరికాయలు అమ్ముతున్నారు. సెట్ యాభై రూపాయలట, ఓన్లీ కొబ్బరికాయ అయితే థర్టీ రూపీస్ అని చెప్పారు. సో నేనైతే టూ సెట్స్ అయితే తీసుకున్నాము. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఇది బ్యాడ్ లక్ అనుకోవాలో గుడ్ లక్, గుడ్ లక్ అయితే అసలు కాదు. ఎందుకంటే మేము వెళ్ళేసరికి అక్కడ వన్ థర్టీ అయిందనుకుంటా టైము. సో ఆ టైంలో టెంపుల్ అయితే క్లోజ్ చేసి ఉంచారండి. సో లోపల లోపల వెళ్ళాము, చుట్టూ ప్రదక్షిణలు చేసాము. బట్ దైవ దర్శనము బయట నుండే జరిగింది, లోపలైతే లాక్ చేసేసారు. త్రీ తర్వాత ఓపెన్ చేస్తామన్నారు. సో త్రీ తర్వాత వెళ్దాము, మళ్ళీ వచ్చి దర్శనం చేసుకుందామని అనుకున్నాము. సో ఫైనల్గా అయితే టెంపుల్లోకి వెళ్ళిపోయాము. టెంపుల్ ఇది థర్డ్ టైము. ఫస్ట్ టైం అయితే మేము మా బావగారు వాళ్ళు కలిసి వచ్చాము. అండ్ సెకండ్ టైం కూడా అనుకోకుండా ఏదో సందర్భంలో వచ్చినట్టున్నాము. అండ్ ఇది థర్డ్ టైము. సో మేము ఇంతకుముందు అయితే దైవ దర్శనం చేసుకున్నాము. బట్ ఈసారి మాత్రము మేము వెళ్ళే టైంకి లోపల క్లోజ్ అయి ఉండడం వల్ల లోపల దర్శనం అయితే జరగలే. బట్ బయట నుంచి అయితే దర్శనం జరు జరిగింది మాకు. టెంపుల్ చాలా బాగుందండి. అప్పటి అప్పటికంటే ఇప్పుడు ఇంకా బాగా డెవలప్మెంట్ అయింది, ఇంకా చాలా బాగుంది ఆ సరౌండింగ్స్. మేము వెళ్ళినప్పుడు కింద రాళ్ళు అవి కంప్లీట్గా పెట్టలే, అప్పుడు వర్క్ నడుస్తూ ఉండే. ఇప్పుడు కూడా ఉంది చూడండి. ఎంతైనా టెంపుల్స్ డెవలప్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. బట్ అంతా కంప్లీట్ అయిన తర్వాత మాత్రం చూడడానికి చాలా బాగుంటాయి కదా టెంపుల్స్. సో ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, ఇది కొత్తగా చేయించిన రథం అనుకుంటా. అంటే ఉత్సవాలు, దేవుడు ఊరేగింపు అలాంటి వాటి కోసం చేయించారనుకుంటా కొత్తది. చాలా అంటే చాలా బాగుందండి రథము, మొత్తము వుడ్ అన్నమాట. సో ఫ్రెండ్స్ ఫైనల్గా అయితే దేవుని యొక్క దర్శనం బాగా జరిగింది. అండ్ మేమైతే టెంపుల్ నుంచి బయటకు వచ్చేసినాము. అండ్ అక్కడ మాకు ఎవరైతే ఇన్వైట్ చేశారో ఆ ఫంక్షన్కి ఆ పక్కనే ఫంక్షన్ అయితే చేశారు వాళ్ళు. అంటే ఫంక్షన్ అంటే చిన్నది. సో ఫైనల్గా అయితే మా జర్నీ ఇలా కంప్లీట్ అయిందండి. Thank you friends, thank you.